Welcome to Bharat Today Telugu news. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్టకు పోటెత్తిన భక్తులు, దర్శనానికి గంటల తరబడి నిరీక్షణ. యాదగిరిగుట్టకు ఆదివారం భారీగా తరలివచ్చిన భక్తులు, వేసవి సెలవుల ముగింపుతో ఆలయ పరిసరాల్లో పెరిగిన రద్దీ. ధర్మధర్మానికి సుమారు 2 గంటల నిరీక్షణ. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 గంటల సమయం. భక్తుల సౌకర్యార్థం ఆలయ యంత్రాంగం ప్రత్యేక చర్యలు. మరియు ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీనితో ఆలయ ప్రాంగణమంతా జనసంద్రంగా మారింది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేసి సౌకర్యాలు కల్పిస్తున్నారు.
అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి స్వాహా ఓం స్వాహా ఓం స్వాహా ఓం స్వాహా ఓం స్వాహా.
నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రేజ శ్రీ నృసింహాయ మంగళం. మంగళాశాసనపరే పదాచార్య పురోగమే సర్వై.
భక్తులను ఆలయం ఎగ్జిట్ గేట్ ద్వారా ఆ కళ్యాణ మండపం వద్ద కనిపించబడిన భక్తులు గమనించగలరని మనవి. దర్శనం కారణాన ప్రత్యేక దర్శనములు మరియు ధర్మ దర్శనములు ఒక గంట పాటు.